Welcome to APTV 10 news. దొంగల పనేనా,లేక రాజకీయ నాయకుల పనేనా? రైతులపై కక్ష కట్టింది ఎవరు? ఇక వివరాలకు వెళ్తే, బసల దొడ్డి ఎత్తుపోతల పథకం పంప్ హౌస్ సామాగ్రి ధ్వంసం చేసిన దుండగులు. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం మాధవరం సమీపంలో ఉన్న బసల దొడ్డి ఎత్తుపోతల పథకం పంప్ హౌస్ సామాగ్రి అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. వారం రోజుల క్రితం అదే మాధవరం సమీపంలో గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ స్టేజ్ 1లో మోటార్లను ధ్వంసం చేశారు. ఆ ఘటన మరవకముందే మరో ఘటన జరగడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. కేవలం పంపు హౌస్లే టార్గెట్ చేస్తున్నారు. దొంగల పనేనా,లేదా రాజకీయ కక్ష సాధింపు కోసం జరుగుతున్న వర్గ విభేదాలు కారణమా? కేవలం పంపు హౌసులు టార్గెట్ చేస్తున్న దొంగలు. పోలీసులు దర్యాప్తులో తెలియాల్సి ఉంది ఎవరి పని అనేది.